సభకు రాజమండ్రి పార్లమెంటు నుండి భారీ జనంతో వెళ్తున్నామంటున్నారు ఎంపీ భరత్. ఈ సభ ద్వారా ఎన్నికలకు క్యాడర్ను సమాయత్తం చేస్తున్నామన్నారు. ఇక వైసీపీ ఎన్నికలకు సిద్ధమంటుంటే ప్రతిపక్షాలు వైసీపీని కాపీకొట్టి సంసిద్ధమంటున్నాయని అంటున్న ఎంపీ భరత్ మా ప్రతినిధి గణేష్ ఫేస్ టు ఫేస్.
వైఎస్ఆర్సీపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి సిద్ధం సభకు రాజమండ్రి పార్లమెంట్ నుంచి వేలాదిగా సిద్ధం అవుతున్నారు ఎంపీ భరత్. ఇప్పటికే మనతో ఆయన ఉన్నారు. ఈ సభకు సంబంధించినటువంటి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ సిద్ధం సభ ఎట్లా ఉండబోతోంది, ఎంతమంది హాజరు కాబోతున్నారు?
ఓవరాల్గా చూస్తే అండి, ఏలూరు సభకి మునుపెన్నడూ కూడా గోదావరి జిల్లాలు కాదు, నాకు తెలిసి కోస్తా జిల్లాల్లో ఎక్కడా కూడా జరగనంత విజయవంతం అవ్వబోతా ఉంది. లక్షల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉన్నారు. నేను వేల సంఖ్య కూడా చెప్పట్ల, లక్షల సంఖ్యలో ప్రజలు వస్తూ ఉన్నారు. మొత్తం కార్యకర్తలు, నాయకులు ఒక్కళ్ళే కాదు, ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు దాకా జగనన్న ఈ 5 సంవత్సరాలకి మాకు ఇంత చేశాడు, రేపు 2024 ఎన్నికలు సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న ఫ్యాన్ గుర్తుపైన ఓటు వేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని ప్రజల దగ్గర నుంచి వచ్చే మాట. సో ఇవాళ ప్రతిపక్షాలు అనేది అసలు వాళ్ళు కన్సిడర్ కూడా చేయట్లా. వాళ్ళు చెప్తా ఉన్నారు సంసిద్ధం అని. అంటే మేము ఏదైనా చెప్తే దానికి వాళ్ళు రిప్లై ఇవ్వాలి తప్పితే వాళ్ళకి సంబంధము, వాళ్ళు సొంతంగా చేసే కార్యక్రమం ఏం లేదు ఇవాళ. సో ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు సంసిద్ధం అని టైటిల్ పెట్టుకుంటున్నారు. పెట్టుకున్నప్పుడు మేము 175 నియోజకవర్గాలకి పోటీ చేస్తూ మేము సిద్ధం అన్నాం. వాళ్ళు 175 నియోజకవర్గాలకి పోటీ చేసి సంసిద్ధం అంటే దానికి ఒక అర్థం ఉంది. ఒక పార్టీ ఏమో 10-15 సీట్లు పోటీ చేస్తాడు, ఇంకో పార్టీ ఏమో 100 సీట్లు పోటీ చేసి బీజేపీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా వాళ్ళకు వాళ్ళు ఆలోచన చేయాలి.
అంటే 2019లో జయహో బీసీ సభ నిర్వహించారు. 34 నియోజకవర్గాలకు గాను గోదావరి జిల్లాలో 28 గెలిచారు. ఈసారి టీడీపీ జనసేన ఉమ్మడిగా వస్తుంది, ఎలా ఉండబోతుంది?
అండ్ ఇప్పుడు బేసిక్గా రాజకీయ పార్టీలు, ఇందాక నేను చెప్పాను కదండి, చంద్రబాబు నాయుడు గారికి ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేదు, ఇంకొక పార్టీని పక్కన పెట్టుకుని పోటీ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు జనరల్గా న్యాచురల్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పరిపాలన కానీ, లేకపోతే ఇదే గోదావరి జిల్లాల్లో గుండెకాయ అయిన రాజమహేంద్రవరం నియోజకవర్గం కానీ, అభివృద్ధి సంక్షేమం ఎలాగ అందిస్తూ ఉన్నాం, అభివృద్ధి కూడా ఏ రకంగా అందిస్తూ ఉన్నాము. ఇవాళ రాజమండ్రిలో one of the finest development ఇప్పటిదాకా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు జరగలేదని ప్రజలు చెప్తా ఉన్నారు. ఇవాళ ఎన్నో అద్భుతమైన పార్క్స్ కానీ, రోడ్స్ కానీ, డివైడర్స్ కానీ ఇలాగ చాలా కార్యక్రమాలు చేశాం. ఈ పండగలకి ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా చూసి రాజమండ్రి ఏంటి ఇలా మారిపోయింది, ఇలా మారిపోయింది అని మాట్లాడుతూ ఉంటే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇవాళ సంక్షేమం ఒకటే మేము దృష్టి పెట్టాల, అభివృద్ధితో కూడా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం చంద్రబాబు నాయుడు గారికి. మీరు ఎడ్యుకేషన్ రంగం అయితే కానివ్వండి, లేకపోతే మెడికల్ రంగం అయితే కానివ్వండి, దేంట్లో అయినా ఏ రంగమైనా కానివ్వండి, మీకన్నా మేము ఒక మెట్టు పైనే ఉన్నాం తప్పితే కింద లేదు.
జగన్ గారి స్పీచ్ ఎలా ఉండబోతుంది సభలో?
అందరం వెయిట్ చేస్తూ ఉన్నాము. జగన్ గారు మొన్న భీమిలీ సభలో అదరగొట్టేశారు. ఇవాళ ఇంకెంత గొప్పగా ఉంటుందని మేము అందరం ఎదురు చూస్తూ ఉన్నాం.
క్యాడర్ ఖచ్చితంగా ఉత్సాహంగా ఉంటుందంటారా ఎలక్షన్?
100% అండి. ఇప్పుడు ఈ సిద్ధం సభే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒకటి నేను క్లియర్గా చెప్తా ఉన్నా, మేము నిజంగా జనాలను తరలిచ్చినా కానీ ఏం చేసినా కానీ అక్కడ దాకా వెళ్తారు కానీ లోపల ఉంటారు కదా. మళ్ళీ ఒక సామెత ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సభలకి ఎలా ఉందంటే గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్తారు, నీరు తాగించలేరు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సభలో అలాగే జరుగుతుంది. మేము పెట్టే సభలో 10వ వంతు కూడా వాళ్ళకి ప్రజలు ఉండట్లా, జనాలు ఉండట్లా. అక్కడ దాకా వస్తున్నారు, వెంటనే మొత్తం ఖాళీ అయిపోయి వెళ్ళిపోతున్నారు. ఇవాళ జగనన్న సభ చూస్తారు కదా మీరు, ఏ రకంగా ఉంటుందో.
ఓవరాల్గా చూస్తున్నాం కదా, మొత్తంగా అయితే సిద్ధం సభకు రాజమండ్రి పార్లమెంట్ నుంచి అయితే భారీగా తరలి వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికలకు క్యాడర్ని సంసిద్ధం చేస్తూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏవైతే ప్రసంగం ఉంటుందో అది ఆసక్తిగా ఉండబోతుంది.